అందరికీ నమస్కారం. దీపావళి తరువాత వచ్చే యమద్వితీయ ఈరోజే. ఈ రోజున జరుపుకునే భగినీ హస్త భోజనం ప్రాముఖ్యత ఏమిటో, దీని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలు యమున. ఆమె వివాహమై వెళ్ళాక తన అన్నని ఎన్నోసార్లు తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. కానీ యముడు తన విధుల నిర్వహణలో తీరికలేక చెల్లెలి ఇంటికి వెళ్ళలేకపోయాడు. అయితే ఒకసారి మార్కండేయుని ప్రాణాలు తీయటానికి యముడు తన యమపాసంతో వెళ్తాడు. కానీ పరమ శివభక్తుడైన మార్కండేయుడు మహాశివుని లింగాన్ని ఆలింగనం చేసుకుని శరణు వేడుతాడు. అసలే భోళాశంకరుడు, భక్తులు పిలిస్తే రాకుండా ఉండగలడా? మార్కండేయుని ప్రాణం తీయటానికి వెళ్ళిన యముణ్ణి తన త్రిశూలంతో అడ్డగిస్తాడు. తన భక్తుని ప్రాణాలు తీయవద్దని యమునికి చెబుతాడు. కానీ యముడు తనకు అందరూ సమానమేనని, అందుకే తనకు సమవర్తి అనే పేరు వచ్చిందని, తన విధి నిర్వహణలో పక్షపాతానికి తావు లేదని, అర్ధాయుష్కుడైన మార్కండేయుని ప్రాణాలు తీస్తానని స్పష్టం చేస్తాడు. దీనితో శివుడు తన త్రిశూలాన్ని యముడిపైకి విసిరబోతాడు. త్రిశూలం శక్తి నుండి తప్పించుకోవడానికి యముడు పరిగెత్తుతాడు. దీంతో త్రిశూలం పట్టుకుని శివుడు యముణ్ణి వెంటాడడంతో యముడు తన చెల్లెలు యమున ఇంటికి వెళ్లి తలదాచుకుంటాడు. యమున తన అన్నను చూసి సంతోషంతో సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడుతూ శివుడు వెంట రావడం గురించి మర్చిపోతాడు. యమున తన అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తూ మురిసిపోతుంది. ఆ అన్నా చెల్లెల బంధాన్ని చూసిన శివుడు భోజనం చేసే వారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతాడు. దీనితో అటు భక్త మార్కండేయుని ప్రాణం రక్షించబడింది. ఇటు యముడు శివుని ఆగ్రహానికి గురికాకుండా తప్పించుకున్నాడు. అలాగే యమున కోరిక నెరవేరింది. భోజనం అయ్యాక యముడు ఏదైనా వరం కోరుకోమని యమునను అడుగుతాడు. దానితో ఆమె ఈ రోజున చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరునికి నరకలోకవాసం, అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా ఆ సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు ఆనందభరితుడై తదాస్తు అని దీవిస్తాడు. అలాగే యమద్వితీయ నాడు యముణ్ణి చిత్రగుప్తుణ్ణి కూడా పూజిస్తారు. ఒకసారి బ్రహ్మదేవుడు ప్రాణుల పాపపుణ్యాలను లెక్క తేల్చేందుకు ఏం చేయాలో అని ఆలోచిస్తూ 11,000 సంవత్సరాలు ధ్యానంలో ఉండిపోయాడు. తరువాత కళ్ళు తెరిచేసరికి చేతిలో కలం, పుస్తకంతో ఒక ఆజానుబాహుడు కనిపించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ మహాశయ, మీరు ఎవరు అని ప్రశ్నించగా, మీ శరీరంలోనే రహస్యంగా దాగి ఉన్నాను అని చెబుతాడు. దానితో బ్రహ్మ అతనికి చిత్రగుప్త అనే నామకరణం చేస్తాడు. చిత్ర అంటే శరీరం, గుప్త అంటే రహస్యం. ఇలా చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుండి ఉద్భవిస్తాడు. ఈ యమద్వితీయ నాడు యముణ్ణి చిత్రగుప్తుణ్ణి పూజించడం వలన నరకవాసం తప్పి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.